అందరికీ నమస్తే. మన వీడియోలో ఈరోజు పసుపు దుంపల్ని మన ఇంట్లోనే సులువుగా ఎలా పెంచుకోవడం అనేది తెలుసుకుందాము. చూడండి, ఆల్రెడీ నేను పెట్టేసుకున్నాను దుంపలు. బాగా చిగుర్లు అనేది వచ్చినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మనము మే లాస్ట్లో అలా పెట్టేసుకునే దానివల్ల ఇలా నాకు మోసలు అనేది ఒక త్రీ వీక్స్ అయింది. చాలా బాగా చక్కగా వచ్చేసింది. మనము ఆల్రెడీ జనవరి ఇది ఎయిట్ టు నైన్ మంత్స్ అండి ఇది పంట అనేది. నాకైతే ఫస్ట్ తెలీదు. ఫస్ట్ టైం పెట్టుకున్నప్పుడు ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి నేను ఇలా పెంచుకున్న పెంచుకుందామని తెలుసుకున్నాను. ఫస్ట్ టైం అయితే చాలాసార్లు నాకు ఇది ఎలా పెంచుకోవడం తెలియక ఒక త్రీ ఫోర్ మంత్స్కే తీసేసి ఆ దుంపలు అనేది సమంగా రాక ఆ బల్బ్స్ అనేది చిన్న చిన్నగా వచ్చి అవి మళ్ళీ నాకు తెలియక మళ్ళీ సెకండ్ టైం కూడా అదే పొరపాటు చేసినాను. సెవెన్ సిక్స్ మంత్స్కే తీసేసినాను. ఆ దుంపలు బల్బ్స్ అనేది చా సమంగా రాలేదనమాట. సన్నగా అనేది వచ్చింది, మరీ అంత బాగా అయితే పండినలేదు. ఇప్పుడు దాని గురించి కొంచెం తెలుసుకున్నాను. ఇది ఎయిట్ టు నైన్ మంత్స్ అంట పంట ఇది. అది కాండము ఆకులంతా గ్రీనిష్గా ఉంటాయి కదా, అవి చక్కగా అంతా వాడిపోతుందంట. అప్పుడు వాడిపోయిన స్టేజ్లో మనకు ఇది హార్వెస్ట్ అవుతుంది అనేది తెలుస్తుందంట. అందుకనేసి ఇంకా అప్పుడు తెలు ఇప్పుడు కొద్దిగా దీని గురించి తెలుసుకొని మన ఇంట్లోనే ఈజీగా మన పచ్చి పసుపు ఆయుర్వేదికంలో యూజ్ చేస్తారండి. మనం కూడా పచ్చి పసుపు అనేది ఫేస్ ప్యాక్కి కానీ చాలా వాటికి మనము ఈ పచ్చి పసుపు యూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ దో ఈ బల్బ్ అనేది మోస్ అనేది చాలా బాగా వచ్చింది కదా. ఆల్రెడీ నేను దుంపల్ని నాటేసుకున్నాను. సో మీ అందరి కోసం చూపించడానికి కోసమే నేను ఇలా దుంపని చూపిస్తున్నాను. నాకు లాస్ట్ ఇయర్ పండిన దుంపలేనండి ఇవి. ఇవి చిన్న చిన్నగా వన్ ఇంచెస్ ఉండేలా తుంచేసుకొని ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇవి ఈ దుంపలు లాస్ట్ ఇయర్వి తీసేసుకున్నాక వన్ వీక్ వన్ వీక్ అలాగా బుట్టలో వేసేసుకొని కొద్దిగా ఆ దుంపలు అనేది వాడిపోవాలి. కొద్దిగా వాడినాక మనం భూమిలో ఇలా వేసేసుకున్నామంటే చాలా బాగా మోసలు అనేది ఒక త్రీ వీక్స్కే ఇలా మోసలు అనేది చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మీకు నేల ఉంటే కానీ నేల మీద వేసేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇంకా కంటైనర్ ఉంటే కంటైనర్లో కూడా వేసుకోండి. కంటైనర్ కన్నా కూడా బెస్ట్ వచ్చి నేల మీద బాగా వస్తుంది. ఇంకా కంటైనర్లో వేసుకునే వాళ్ళకి వచ్చి పాట్ సైజ్ అనేది ఒక ట్వెల్వ్ ఇంచెస్ తీసుకోండి. వెడల్పు వెడల్పు వచ్చి ట్వెల్వ్ ఎయిటీన్ ఇంచెస్ తీసుకోండి. లోత్ అనేది ట్వెల్వ్ ఇంచెస్ ఉండాలి. అప్పుడు ఈ దుంపలు అనేది బాగా స్ప్రెడ్ అవుతాయి, బాగా బాగా మంచి సైజ్ అనేది వస్తాయి కదా. అప్పుడు మనకు వెడల్పు అనేది ఉంటేనే బాగా వస్తుంది అనమాట.
అందులో డ్రైనేజ్ హోల్స్ అనేది బాగా మనం పోసిన వాటర్ పోసినట్లుగా వెళ్ళిపోవాలి, నిలువ ఉండకుండా చూసుకోండి ఆ డ్రైనేజ్ హోల్స్ అనేది. అప్పుడు కంటైనర్లో కూడా పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది. సన్లైటు మీకు సన్లైట్ సమంగా లేదంటే హాఫ్ డే ఉండేట్లుగా చూసుకోండి. ఇంకా కంటైనర్లో పెట్టుకునే వాళ్ళకి చెప్తున్నానండి, నేల మీద వేసుకునే వాళ్ళకి ఫుల్ సన్లైట్ ఉంటేనే చాలా బాగా వస్తాయి అన్నమాట దుంపలు అనేది. ఇంకా మనకు సాయిల్ మిక్స్ అనేది మట్టి, ఇసుక, వరి కంపోస్టు, కౌ కంపోస్టు, మేకల ఎరువు ఇవన్నీ కూడా మనం ఈక్వల్ క్వాంటిటీ రేషియోలో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకొని మనం పెట్టేసుకోవడమే, దుంప అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. మనము కోకోపీట్ అనేది కంటైనర్లో పెట్టుకునే వాళ్ళు మాత్రం వేసుకోకండి, నేల మీద వేసుకునే వాళ్ళకి వేసుకోవచ్చు. ఈ కోకోపీట్ మనం కంటైనర్లో పెట్టుకునే వాళ్ళకి అది వేస్తే దానివల్ల వాటర్ అంతా నిలిచిపోతుందండి, దానివల్ల ఆ దుంప అనేది కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కోకోపీట్ అవాయిడ్ చేయండి కంటైనర్లో పెట్టుకునే వాళ్ళు. ఇంకా దీనికి మనకు ఫంగస్ వచ్చినప్పుడు నీమ్ ఆయిల్స్ ఉంటుంది కదా, అది లిక్విడ్ రూపంలో మన స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే చేసేసుకుంటే సరిపోతుంది. మనం అన్ని మొక్కలు ఎలా పెంచుకుంటామో అదే విధంగా అన్ని మనము ఫెర్టిలైజర్స్ కూడా కానీ సేమ్ యాజ్ it is అలాగే అన్నమాట. పొటాటో ఫీల్డ్సు, ఆనియన్ ఫీల్డ్సు, మళ్ళీ వచ్చి మనకు బనానా ఫీల్డ్స్ ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ మనం ఫెర్టిలైజర్ రూపంలో ఇస్తే సరిపోతుంది. కంటైనర్లో పెట్టుకునే వాళ్ళు పాట్ సైజు బాగా ఉంటే కన్నా దుంపలు అనేది బాగా వస్తాయండి. వెడల్పుగా సైజు ఉండేలా చూసుకోండి. సన్లైటు మాకు వీలు పడలేదంటే హాఫ్ డే ఉండేట్లుగా చూసుకోవాలి. ఇంకా నేల మీద ఇంకా ఫుల్ సన్లైటు మనకు ఉంటుంది కదా ఆల్రెడీ. దీనికి హార్వెస్ట్ వచ్చేసరికి మనకి ఎయిట్ నైన్ మంత్స్ అయితే పడుతుందండి. ఇవి మనకు హార్వెస్ట్ అవడం ఎలా అనేది తెలుసుకునేదైతే మనకు ఈ మొక్క అంతా కూడా ఆకులు గ్రీనిష్గా ఉంటాయి కదా, కాండం అంతా కూడా నార్మల్గా అయితే ఉంటుంది. ఆకులు మాత్రము మనకు బాగా వాడిపోయి కాండం కూడా వాడిపోయేలా స్టేజ్ అనేది ఏర్పడింది అనుకోండి, అప్పుడు మనకు హార్వెస్ట్కి రెడీ అయిందని తెలుస్తుంది. అప్పుడు మనము ఈ దుంపల్ని తీసేసుకుంటే సరిపోతుంది. చక్కగా దుంపలు అనేది బాగా వస్తాయి అన్నమాట. ఇక ఈ విధంగా మన ఇంట్లోనే ఈజీగా పసుపు దుంపలు ఇలా పండించేసుకుందాము. మీకు కావాలంటే ఈ దుంపలు మార్కెట్లో కూడా దొరుకుతుంది, మార్కెట్లో తీసేసుకోవచ్చు. తీసుకొని మనం ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఇంటి దగ్గర కానీ ఇలా దుంపలు పసుపు పండించినట్లయితే కామెంట్ బాక్స్లో కూడా నాకు కూడా తెలిపండి.